హలో, ఈరోజు మనం సింపుల్ స్నాక్ చేద్దామండి. పచ్చిమిర్చి అప్పాలు సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికైనా, పిల్లలకి స్నాక్ బాక్స్లో కట్టడానికి కూడా బాగుంటాయి. మనం ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్ళేటప్పుడు హ్యాపీగా మోసుకొని వెళ్ళొచ్చు అనమాట. సింపుల్ వే చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2-3 పచ్చిమిర్చి వేయండి. మనం తీసుకున్నది 150 గ్రాముల వరిపిండి. దీనికి నేను 3 పచ్చిమిర్చి వేశాను. అలాగే ఇందులో చిన్న స్పూను జీలకర్ర, కొద్దిగా ఉప్పు, పిండికి సరిపడా ఉప్పు వేసేయండి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు బియ్య పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. కాస్త వాము, 150 గ్రాముల బియ్య పిండిలో ఒక టేబుల్ స్పూను సుజీ రవ్వ, కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ బటర్. బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటే వేస్తే చాలా బాగుంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. కొంతమందికి appalu కారంగా ఉంటే ఇష్టం, వాళ్ళు మీకు తగ్గట్టుగా కారంని వేసుకోండి. నేనైతే మీడియం, మీడియం స్పైసీ, పిల్లలు కూడా తినేలాగా చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసి మిక్స్ చేయండి. ఉప్పు ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో వేసేసాం, సరిపోతుంది. ఇందులో మనం కొంచెం నీళ్ళు వేసుకొని చల్ల నీళ్ళే పిండిని సాఫ్ట్గా తడుపు. ఈ వంటలు అలవాటు లేని వాళ్ళు కూడా హ్యాపీగా చేయొచ్చు. ఫస్ట్ కొంచెం కొంచెం క్వాంటిటీలో ట్రై చేయండి. ఇలా సాఫ్ట్గా పిండి తడిపేసుకోవాలి. వీటితో మనం appalu చేద్దాం. స్టవ్ మీద ఆయిల్ కూడా వేడి చేసుకుందాం. అలాగే ఇక్కడ పొయ్యి మీద నూనె వేడవుతూ ఉంది. నేను ఒక తమలపాకు తీసుకున్నాను చేయడానికి. చేతిని కాస్త తడి చేసుకొని మనం తడుపుకున్న పిండి ఉంది కదా, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక 4-5 ఉండలుగా చేసుకుందాం. చక్కగా తెల్లగా ఉంటాయన్నమాట ఈ appalu. కొంచెం లావుగానే చేసుకోవాలి. చేతిని కాస్త తడి చేసి తమలపాకు కూడా, తమలపాకైనా అరిటాకైనా ఓకే. జస్ట్ ఇలా రౌండ్గా కొంచెం లావుగా ఒత్తుకుంటే బాగుంటుంది. నువ్వులు ఎక్కువ వేస్తే అసలు సూపర్గా ఉంటాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత నూనెలో వేసుకోవడమే. ప్లాస్టిక్ కవర్ పెట్టుకున్నా కూడా వస్తాయి. ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. బటర్ ఎక్కువ వేసాం కాబట్టి బాగుంటాయి అన్నమాట. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయినట్టు ఉంటాయి.
ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవడం అంతే. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఎన్ని ఫ్రై చేశాను చూడండి. కొంచెం అత్తమ్మకి రెడ్గా కాలిస్తే ఇష్టం అని కొన్నేమో రెడ్గా కాల్చాను, కొన్నేమో మామూలుగా వైట్గా కాల్చాను. టక్కున అప్పటికప్పుడు ఏదైనా మంచి స్నాక్స్ తినాలి అనిపిస్తే చేసేసుకోవచ్చు అనమాట. మరి అన్నీ ఫ్రై చేసేసాం కదా, బౌల్లోకి తీసుకుందాం పదండి. సో ఇలా సింపుల్గా చాలా చేయొచ్చండి. ముందు ముందు ఇంకా చాలా చేసుకుందాం. Swapna Vaitla ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏవైనా స్నాక్స్ కావాలంటే మీరు హ్యాపీగా నన్ను అడగొచ్చు, నేను చేసి పెడతాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.